పరకాల కోర్ట్స్లో కూడా బెంచ్ని కాన్స్టిట్యూట్ చేయడం జరుగుతున్నది. ఈ ప్రత్యేక లోక్ అదాలత్ ద్వారా పెండింగ్ కేసుల్లో ఉన్న క్రిమినల్ కాంపౌండబుల్ అఫెన్సెస్ కేసెస్ కానివ్వండి, నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ కింద కేసు కానివ్వండి, అదేవిధంగా మోటార్ యాక్సిడెంట్ క్లెయిమ్స్ గురించి రోడ్, అదేవిధంగా మనము రాజీ పడదగ్గ అన్ని కేసులు కూడా ఈ ప్రత్యేక లోక్ అదాలత్లో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పెండింగ్ కేసులు ఎక్కువగా డిస్పోజ్ చేయాలన్న ఉద్దేశంతోనే ఈ ప్రత్యేక లోక్ అదాలత్ని రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ వారు నిర్వహిస్తున్నారు. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రకారమే ఆ పెండింగ్ కేసుల యొక్క కాంపౌండబుల్ అఫెన్సెస్ ఏమున్నా కూడా కక్షిదారులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీని ద్వారా వరంగల్ జిల్లా వాళ్ళు అలాగే హనుమకొండ జిల్లా ప్రజలందరికీ కూడా మంచి అవకాశం దొరుకుతుందనేసి, అదేవిధంగా ఎన్ఐ యాక్ట్లో కూడా మీరు మనీ కట్టడం వల్ల, రాజీ పడడం వల్ల మీకు ఆ కేసు కొట్టేయడం జరుగుతుంది, అప్పీల్ కూడా ఉండదు. కాబట్టి శిక్ష నుంచి కూడా మనము ఈజీగా బయటకు వచ్చే అవకాశం ఉన్నది, ఎటువంటి శిక్ష కూడా పడే అవకాశం ఉండదు. కాబట్టి అటువంటివన్నిటిని కూడా తీసుకోవాలి. అలాగే ఈ కాంపౌండబుల్ అఫెన్సెస్, అది మిగతా క్రిమినల్ కేసులు ఉన్నాయి కదండి, చిన్న చిన్న తగాదాలు, అటువంటివి ఫ్యామిలీ డిస్ప్యూట్స్, కుటుంబ కలహాలు ఉండేటివి కానివ్వండి, రోడ్ యాక్సిడెంట్లో జరిగిన నష్టపరిహారం ఇప్పించడం కానివ్వండి ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా, ఇలా అన్నీ కూడా చేస్తాము. దీంతో పాటు హనుమకొండ, వరంగల్ పుర ప్రజలకు తెలియజేయడం అనగా మీ అందరికి కూడా మా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాము. ఎందుకంటే రీసెంట్గా మనము వరద ముంపుకి గురయ్యాము. చాలామంది ప్రజలు కూడా ఎఫెక్ట్ అయ్యారు. దానికి గాను మేము ప్రత్యేక ఒక సెల్ని క్రియేట్ చేస్తున్నాము. ఆ సెల్ ద్వారా ఎవరైనా ప్రభుత్వం తరఫున వచ్చే వాళ్ళ స్కీములకి వాళ్ళకి వచ్చే ఏమైనా బెనిఫిట్స్, లబ్ధి ఏమైనా ఉంటే ఆ లబ్ధిదారులందరూ కూడా వచ్చి మా DLSA district legal services authority అధికారులు ఉన్నారు, న్యాయ సేవాధికార సంస్థ సెక్రటరీస్ ఉన్నారు. వారు వారి సమక్షంలో వారి యొక్క ఆధ్వర్యంలో ఈ ఇది జరుగుతుంది. వాళ్ళు మీకు సహకరించి అవన్నీ కూడా మీకు వచ్చే విధంగా మీకు సహకరిస్తారు. అటువంటి వారు ఎవరైనా ఉన్నా.